ఇంకోటి నేను ఈ ఈ స్టూడెంట్స్ కానీ ఈ parents కానీ నేను తెలియజేసేది ఏంటంటే, parents చాలామంది మా అబ్బాయి ఫెయిల్ అయ్యాడు, లేదా మా అమ్మాయి ఫెయిల్ అయింది, మా పిల్లలు ఫెయిల్ అయ్యారు అని చెప్పి మీరు బాధపడుతూ ఉంటారు. కొంతమంది parents ఏంటంటే పిల్లలకి అన్నీ ఇచ్చేస్తారనమాట. ఎగ్జామ్ కన్నా ముందే పండ్లు, ఫోన్లు, డబ్బులు అన్నీ ఎవ్రీథింగ్ ఇచ్చేస్తారు. parents hope ఏంటంటే మా వాడు మంచిగా చదువుకుంటాడు, మా వాడు పాస్ అవుతాడు, మంచి పేరు తీసుకొస్తారని. మీ పిల్లలు కూడా ప్రయత్నిస్తారు. బట్ ఏంటంటే ఆ మధ్యలో హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పర్లేదు, బాగానే ఉన్నాను. ఈరోజు మళ్ళీ ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నిన్న నేను ఒక వన్ మినిట్ షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. రీజన్ ఏంటంటే నిన్న యాక్చువల్గా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మార్నింగ్ ఈ వీడియో చేశాను అనమాట. ఆఫ్టర్నూన్కి అంతా లెవెన్కి అంతా ఇంటర్ రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. ఈ రిజల్ట్స్లో మోస్ట్ ఆఫ్ the peoples ఈ ఇయర్ పాస్ అయిన వాళ్ళేమో మంచి మార్కులతో పాస్ అయ్యారు, ఫెయిల్ అయిన వాళ్ళేమో చాలా అట్టడుగు స్టేజ్లో ఫెయిల్ అయ్యారు. సో అందరికీ నేను చెప్పదలసింది ఏంటంటే, ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, టైం ఉన్నప్పుడే మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు ఫెయిల్ అయ్యానని బాధపడడం లేదా ఇంకేదన్నా ఇంకేదన్నా ట్రై చేయడం అవన్నీ వేస్ట్ అబ్బా. ఎగ్జామ్ మీరు ఒకవేళ ఫా మీరు ఫెయిల్ అయ్యి ఉంటే ఓన్లీ ఎగ్జామ్ మాత్రమే ఫెయిల్ అయ్యారు, లైఫ్ని అయితే ఫెయిల్ అవ్వలేదు. జీవితం చాలా పెద్దది, మళ్ళీ ఒకసారి ప్రయత్నించవచ్చు. ఇది ఒక్కసారి ఫెయిల్ అయితే ఇంకా మళ్ళీ పాస్ అవ్వడానికి ప్రయత్నించడానికి ఛాన్స్ లేదనుకుంటారేమో, లేదు, త్రీ ఫోర్ టైమ్స్ రాసుకోవచ్చు. అలా అని చెప్పి ఈసారి కాకపోతే నెక్స్ట్ అనుకోవడం చాలా లేజినెస్ అయితే అయింది. సో నెక్స్ట్ ఛాన్స్ ఉంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మళ్ళీ ఇంకొంచెం హార్డ్గా ప్రిపేర్ అవ్వండి. మీరు చదవక ఫెయిల్ అయ్యారో లేక ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే కరప్షన్ సరిగా లేదు, అందువల్ల నేను ఫెయిల్ అయ్యాను అనుకోబాకండి. అది చాలా రాంగ్ రీజన్. కరెక్షన్ సరిగా లేకపోవడం కాదు, ఒక పేపర్ని చాలామంది కరప్షన్ చేస్తారు. మీరు సరిగా ప్రిపేర్ అవ్వలేదు, మీరు సీరియస్గా చదవలేదు, మీరు సరిగా కాలేజీలకు వెళ్ళలేదు, వాళ్ళు ఇచ్చిన వర్క్ చేయలేదు, వాళ్ళు ఇచ్చిన అసైన్మెంట్స్ మీరు పూర్తి చేయలేదు కాబట్టి మీకు గుర్తుండక మీరు రాయలేదు. సో బ్లండర్ మిస్టేక్ స్టూడెంట్దే అనమాట. సో తప్పు జరిగినా సరే సరి చేసుకునే ఛాన్స్ ఉంది, సరి చేసుకోండి. ఇంకోటి నేను ఈ ఈ స్టూడెంట్స్ కానీ ఈ parents కానీ నేను తెలియజేసేది ఏంటంటే, parents చాలామంది మా అబ్బాయి ఫెయిల్ అయ్యాడు, లేదా మా అమ్మాయి ఫెయిల్ అయింది, మా పిల్లలు ఫెయిల్ అయ్యారు అని చెప్పి మీరు బాధపడుతూ ఉంటారు. కొంతమంది parents ఏంటంటే పిల్లలకి అన్నీ ఇచ్చేస్తారనమాట. ఎగ్జామ్ కన్నా ముందే పండ్లు, ఫోన్లు, డబ్బులు అన్నీ ఎవ్రీథింగ్ ఇచ్చేస్తారు. parents hope ఏంటంటే మా వాడు మంచిగా చదువుకుంటాడు, మా వాడు పాస్ అవుతాడు, మంచి పేరు తీసుకొస్తారని. మీ పిల్లలు కూడా ప్రయత్నిస్తారు. బట్ ఏంటంటే ఆ మధ్యలో ఆ ఫ్రెండ్స్ అని ఫ్రెండ్స్ని కూడా తప్పు పట్టడానికి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్రెయిన్లో అయితే ఉండాలి, ఏం పని చేసినా సరే ఇగో నాకు ఫ్రెండ్ ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ అని నేను వాటికి ప్రిపేర్ అవుతున్నానా లేదా అని. ఇంకోటి parents వైపు నుంచి కూడా మీరు డబ్బులు, మీరు ఫీజులు కడతారు, లక్ష లక్షలు ఫీజులు కడతారు, మంచి ఫుడ్ అరేంజ్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన ఆపర్చునిటీస్ అన్నీ ఇస్తారు. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి ఎగ్జామ్కి లేదా ఇప్పుడు మధ్య మధ్యలో ఎవ్రీ టూ మంత్స్ ఒకసారి ఎగ్జామ్స్ జరుగుతుంటాయి, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉంది, వాడు కంటిన్యూగా కాలేజ్కి వెళ్తున్నాడా లేదా, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళట్లేదు, వాడు చదవకపోతే ఎందుకు చదవట్లేదు అని చెప్పి parents కూడా కేర్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు రిజల్ట్స్ అయిపోయి వచ్చిన తర్వాత తిట్టడం, నువ్వు ఎందుకు పుట్టావు, ఇవన్నీ కరెక్ట్ కాదు. సో స్టూడెంట్స్ కూడా అరే బాబు ఇప్పటికేదో అయిపోయింది, ఏదో అయిపోయింది, వస్తుందిలే, అవుతుందిలే, పాస్ అవుతుందిలే అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏముంది లాస్ట్ మూమెంట్లో టూ మంత్స్లో చేయొచ్చు, వన్ మంత్లో పాస్ అవ్వచ్చు, ఏదో బార్డర్లో పాస్ అవ్వచ్చు, ఇరవై మార్కులు చదువుకుంటే చాలు, మనం పాస్ అయితే చాలు, మనం ఫెయిల్ అయినా కూడా ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ లేజీ లేజినెస్ వల్ల చాలా మంది సర్వనాశనం అయిపోయారు చదువు లేక. చదువు ఒకటే మార్గం అని నేను చెప్పట్లేదు, బట్ చదువు ఉంటేనే ముందుకెళ్ళగలం. చదువు ఒకటే మార్గం అని నేను చెప్పట్లేదు, కానీ చదువు ఉంటేనే ముందుకెళ్ళగలం. సో ఇది మెయిన్ అనమాట. సో అందరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్లో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉంటాయి. ఫెయిల్ అయిన వాళ్ళు వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఈ వన్ మంత్ సీరియస్గా తీసుకొని ప్రిపేర్ అయ్యి రాసి పాస్ అవ్వండి. పాస్ అయితేనే నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళగలరు. లేదు కొంతమంది మంచి మార్కులతో పాస్ అయ్యారు, వాళ్ళందరికీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నేను చాలా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తాను. సీరియస్గా మీరు ప్రిపేర్ అయ్యారు, కాన్సన్ట్రేషన్గా మీరు తీసుకున్న గ్రూప్ ఏదైనా కానీ M P C, BiPC, H E C, C E C, arts, vocational, anything ఏదైనా సరే మీరు ఎన్నుకున్న దాంట్లో మీరు మంచిగా పాస్ అయ్యారు కాబట్టి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఫెయిల్ అయిన వాళ్ళు ఏంటంటే ఏదో మీరు సరిగా ఆలోచించకపోవడమో, వేరే వేరే పనులు లేదా కొట్టేద్దాంలే చేసేద్దాంలే అన్న అమాయక ఆలోచన, అమాయకపు ఆలోచనే. ఎందుకంటే ఎయిటీన్ అంటే పెద్ద మెచ్యూరిటీ మెచ్యూరిటీ లెవెల్స్ అయితే ఏమి ఉండవు. కొంతమందికి ఉన్నా కూడా కావాలని నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో పక్కన పెట్టి అయిపోయింది ఏదో అయిపోయింది. నెక్స్ట్ టైం అయినా మంచిగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ఎగ్జామ్ రాయండి, మంచి మార్కులతో పాస్ అవ్వండి. తర్వాత మీరు డిగ్రీ వేయగలుగుతారో, బీటెక్ వేయగలుగుతారో, పాలిటెక్నిక్ ఏదైనా సరే ఏదో ఒక మార్గంలో కనీసం మినిమం ఒక గ్రాడ్యుయేషన్ అన్నా పూర్తి చేస్తే ఈ ఈ కాలంలో ఈ జనరేషన్లో వాల్యూ అనేది ఉంటుంది. టెన్త్ ఇంటర్తో మనం ఏం చేయలేము, అర్థం చేసుకోండి. ఎంతోమందిని మా కళ్ళ ముందు చూసాం కాబట్టి ఈ వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియో.